Welcome to Sreenu English Club. Today we are going to learn how to write diary. డైరీని ఎలా రాయాలనేటువంటిది ఈరోజు క్లియర్ కట్గా ఈ వీడియోలో తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాము. మనకు మైనర్ డిస్కోర్సెస్ ఆరు ఉన్నాయండి. వాటికి షార్ట్కట్ కోడ్ ఏంటంటే ఎంఎన్డి అనేటువంటిది గుర్తుపెట్టుకోండి, పిఐపి అనేటువంటిది గుర్తుపెట్టుకోవాలి. ఎం అంటే మెసేజ్ అండి, అదేవిధంగా ఎన్ అంటే నోటీస్ అండి, అదే రకంగా డి అంటే డైరీ, అదే రకంగా పి అంటే ప్రొఫైల్, అదే రకంగా ఐ అంటే ఇన్విటేషన్ ఇన్విటేషన్ అండ్ ఇంకో పి అంటే పోస్టర్. ఓకే, ఈ ఆరు చాలా చాలా ఇంపార్టెంట్. ఈరోజు మనము ఫైవ్ మార్క్స్ అడిగేటువంటి డైరీ అనేటువంటిది చాలా చాలా ఇంపార్టెంట్. ఒక డైరీ ఫార్మాట్ అనేటువంటిది ఏ రకంగా ఉంటుంది, ఇలాంటి స్టెప్స్ అనేటువంటిది ఉంటాయి, వాటిని మనం ఫాలో అవుతూ ఒక ఎగ్జాంపుల్ తీసుకొని కూడా డైరీ రాయడం ఎలా అనేటువంటిది క్లియర్ కట్గా ఈ వీడియోలో తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాము. కాబట్టి వీలైతే మీ నుంచి నేను ఆశించేది ఒక లైక్ మాత్రమే, కాబట్టి తప్పకుండా లైక్ చేయండి, వీలైతే సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ను. ఎప్పటికప్పుడు మీకు డిస్కోర్సెస్కి సంబంధించినటువంటి మైనర్ కావచ్చు, మేజర్ కావచ్చు, అవన్నీ కూడా మీకు అందించడానికి ప్రయత్నం అయితే చేస్తాను ఎగ్జామ్ వరకు. సో లైక్ చేసి ఉంటారు మనస్ఫూర్తిగా కోరుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. మెయిన్గా డైరీ రైటింగ్ అనేటువంటిది చాలా చాలా ఇంపార్టెంట్. డైరీ రాయాలంటే డైరీ రాయడానికి కొన్ని ఒక దానికి సంబంధించినటువంటి కొన్ని విషయాలు ఉన్నాయి, వాటి గురించి డిస్కస్ చేద్దాం. First one, using express personal reflections, thoughts and feelings. Diary అనేటువంటిది మనము పర్సనల్ వ్యక్తిగతమైనటువంటి అభిప్రాయాలను, మన ఆలోచనలు, మన అనుభవాలను రాసుకునేటువంటిది ఏంటంటే డైరీ అంటామండి. అదే రకంగా using language appropriate to the mood. కాబట్టి ఆ లాంగ్వేజ్ అనేటువంటిది అప్రాప్రియేట్గా సరిగ్గా అనేటువంటిది ఉండాలి. అంటే బాధ కలిగినప్పుడు బాధ కలిగినటువంటి యొక్క మూడ్ అనేటువంటిది, హ్యాపీ ఉన్నప్పుడు హ్యాపీ మూడ్ అనేటువంటిది, ఆ రకమైనటువంటి అప్రాప్రియేట్ లాంగ్వేజ్ అనేటువంటిది డైరీలో మనము రాయాలండి. Third one, self criticism and future plans అనేటువంటిది కూడా మనం డైరీలో రాసుకుంటామండి. సెల్ఫ్ క్రిటిసిజం అంటే సెల్ఫ్ అంటే మన వ్యక్తిగతమైనటువంటి విమర్శలు కావచ్చు, ఫ్యూచర్ ప్లాన్స్ కావచ్చు, అన్నీ కూడా డైరీలో రాసుకుంటాము. కోహరెన్స్, పొందిక అనేటువంటిది చాలా ఇంపార్టెంట్. వర్డ్స్ పొందిక అంటే మార్నింగ్ నుంచి నైట్ వరకు డైరీ రాసుకోవచ్చు, లేకుంటే ఏదైనా హ్యాపీ మూమెంట్ ఉంటే డైరీ రాసుకోవచ్చు, లేకుంటే సాడ్ మూమెంట్ ఉంటే కూడా డైరీ రాయవచ్చు. ఎగ్జాంపుల్ చెప్పుకుంటే ఈజీగా అర్థమవుతుంది కాబట్టి తప్పకుండా అవన్నీ కూడా తెలుసుకుందాం. Using proper convention of writing, కాబట్టి ప్రాపర్గా ఉండాలి డైరీ రాసేటప్పుడు. చూడండి, స్టెప్స్ కావచ్చు, లేకుంటే దానికి ఫాలో కావాల్సినటువంటి one by one. First layout of a diary. First heading ఏం పెడతామండి ఇక్కడ మనము డైరీ, ఇక్కడ డి అనేటువంటిది గుర్తుపెట్టుకోండి, డైరీ. తర్వాత డేట్, ఇక్కడ కూడా డి అనేటువంటిది గుర్తుపెట్టుకోండి. తర్వాత డే, ఈ మూడు డి డి డి. కాబట్టి మనం ఇక్కడ చూడండి, లేఅవుట్ రాసేటప్పుడు ఫస్ట్ మనము ఇది మొత్తాన్ని కలిపి ఒక బాక్స్ అనేటువంటిది డ్రా చేస్తామండి. కాబట్టి first draw a box. Okay, on the top we have to write here diary, D అనేటువంటిది రాస్తాము. లెఫ్ట్ సైడ్లో డేట్ అనేటువంటిది రాస్తాము, డే అనేటువంటిది రాస్తాము. తర్వాత మనకు ఇక్కడ చూడండి త్రిపుల్ డి అనేటువంటిది గుర్తుపెట్టుకోండి. సింపుల్గా త్రిపుల్ డి అనేటువంటిది గుర్తుపెట్టుకుంటాం. తర్వాత టైం అనేటువంటిది మెన్షన్ చేస్తామండి, కాబట్టి టైం. తర్వాత body of the diary T B. తర్వాత నేమ్, సిగ్నేచర్ కావచ్చు, నేమ్ కావచ్చు, కాబట్టి నేను నేమ్ పెడుతున్నా. ఓకే, ఇక్కడ చూడండి త్రిపుల్ డి టీబీఎన్ అనేటువంటిది స్టెప్స్ ఎన్ని ఉన్నాయండి? మొత్తము ఆరు ఉన్నాయి. దీనికి ఎగ్జాంపుల్ చెప్పుకుంటేనే మనకు అర్థమవుతుంది, చాలా జాగ్రత్తగా గమనించండి. త్రిపుల్ డిలో first one diary, second one date, day, తర్వాత టీ అంటే టైం, బి అంటే body of the diary, N అంటే నేమ్ అనేటువంటిది గుర్తుపెట్టుకోవాలి. ఇప్పుడు మనము ఎగ్జాంపుల్ చూసుకుంటే ఈజీగా అర్థమవుతుంది. ఒక్కసారి టెన్త్ క్లాస్కి సంబంధించినటువంటి ఒక క్వశ్చన్ అనేటువంటిది ఎప్పుడు ఎగ్జామ్లో అడుగుతూ ఉన్నారు కాబట్టి ఆ క్వశ్చన్ని ఏ విధంగా డైరీ రాయవచ్చు అనేటువంటిది పూర్తిగా తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దామండి. సో ఇక్కడ చూడండి sample question. You know that Mister Narayanamurthy got high rank in the I I T entrance. He was ambitious to join I I T Madras. Okay, నారాయణమూర్తికి మంచి ర్యాంక్ వచ్చింది ఐఐటి ఎంట్రన్స్ టెస్ట్లో. ఆయనకు ఐఐటి జాయిన్ కావాలని ఆశ అయితే ఉంది. All his dreams were shattered when his father expressed his helplessness to send Murthy to I I T. కాబట్టి వాళ్ళ ఫాదర్కు అంటే వాళ్ళ ఫాదర్ ఏమి సహాయం చేయలేకపోతుండు, ఎందుకంటే వాళ్ళ ఫాదర్కు ఫినాన్షియల్ ప్రాబ్లం అనేటువంటిది ఉంది కాబట్టి ఆయనకు ఉంది, నారాయణమూర్తికి ఉంది జాయిన్ కావాలని, కానీ ఆయన జాయిన్ కాలేకపోతుండు because of financial problems. Now imagine, ఇక్కడ చాలా ఇంపార్టెంట్ అండి. Now imagine that your Narayanamurthy. ఇప్పుడు నువ్వే నారాయణమూర్తి ప్లేస్లో ఉన్నట్టుగా ఇమాజిన్ చేసుకోవాలి, ఊహించుకోవాలి. And express your feelings in the form of diary entry. నువ్వే నారాయణమూర్తి అనేటువంటి ఫీల్ అయ్యి నువ్వే నీ యొక్క డైరీ అనేటువంటిది ఎంటర్ చేయండి. ఇక్కడ క్వశ్చన్లో రాసిండు నారాయణమూర్తికి ఐఐటిలో మంచి ర్యాంక్ వచ్చింది, అతనికి జాయిన్ కావాలని ఆశ కూడా ఉంది, బట్ వాళ్ళ ఫాదరు మనకు ఫినాన్షియల్ ప్రాబ్లం ఉంది కాబట్టి జాయిన్ చేయలేకపోతుండు అనేటువంటిది డైరీ అనేటువంటిది రాయమని అడుగుతూ ఉన్నాడు. కాబట్టి ఇక్కడ మనం డైరీ రాసేటువంటి విధానం అయితే చూద్దామండి. మెయిన్గా ఇక్కడ చూసినట్లయితే ఫస్ట్ ఇక్కడ మనం మెయిన్ హెడ్డింగ్ ఏం రాస్తామండి, డైరీ అనేటువంటిది రాస్తాము. ఓకే, ఈ డైరీ అనేటువంటిది రాస్తాము. డి క్యాపిటల్ ఉండాలి, మిగతావన్నీ కూడా స్మాల్ ఉండొచ్చు. లేకుంటే డి అనేటువంటిది క్యాపిటల్ ఉండాలి, మిగతావన్నీ కూడా క్యాపిటల్ అనేటువంటి రాసినా సరిపోతుంది. ఫస్ట్ వన్ is the డైరీలో త్రిపుల్ డి అనేటువంటి కోడ్ గుర్తుండాలి మనం. త్రిపుల్ డి తర్వాత మనకు ఉన్నటువంటి దాంట్లో టీ, తర్వాత బి, తర్వాత ఉన్నటువంటి దాంట్లో మనకు ఎస్. కాబట్టి ఫస్ట్ డైరీలో డి అనేటువంటిది రాసాము, డి. ఓకే, తర్వాత ఏముండాలి, డేట్. చూడండి fourteenth January two thousand twenty two, అంటే ఇది రాసేటప్పుడు టూ థౌజండ్ ట్వంటీ టూ, ఇప్పుడు ఇప్పుడు మనం రాసే ఈరోజు రాస్తున్నాం కాబట్టి టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ అనేటువంటిది రాస్తున్నాను. కాబట్టి చాలా జాగ్రత్తగా గమనించండి. ఇక్కడ ఫుల్ స్టాప్ పెట్టాలన్నా కామా పెట్టాలన్నా అనేటువంటిది చాలామంది అడుగుతూనే ఉన్నారు. లేకుంటే ఆ రకంగా వదిలిపెట్టినా మనకు ఇబ్బంది ఏమీ ఉండదండి. కాబట్టి ఫస్ట్ మనము డి అనేటువంటి డైరీ రాసాము. తర్వాత డేట్ అనేటువంటిది fourteenth January comma two thousand twenty five అనేటువంటిది రాస్తున్నా. అంటే నేను ఈ రోజు రాసేటువంటి డేట్ అనేటువంటిది కావచ్చు, లేకుంటే ఎప్పుడుదన్నా కావచ్చు, అవి అనేటువంటిది రాయడం అనేటువంటిది జరుగుతుంది. అయితే ఇక్కడ చూడండి, నెక్స్ట్ డి అనేటువంటిది ఏముందంటే ఫ్రైడే అనేటువంటిది రాస్తున్నా. కామా ఫుల్ స్టాప్ అవన్నీ ఏం లేకున్నా ఫార్మాట్ అనేటువంటిది కరెక్టే అండి. అవి నెసరీ అనేటువంటిది ఏం లేదు, బట్ వీలైతే మనం కామా అనేటువంటిది పెట్టుకుంటే బెటర్, లేకుంటే పెట్టుకోకుండా ఏం కాదు. ఓకే, తర్వాత మనకు త్రిపుల్ డిలో ఫస్ట్ డైరీ అనేటువంటిది రాశాము, తర్వాత డేట్ అనేటువంటిది అనౌన్స్ చేశాము, తర్వాత మనం ఇక్కడ ఏంది డే అనేటువంటిది రాశామండి. తర్వాత టైం, కాబట్టి ఇక్కడ టైం అనేటువంటిది టెన్ పిఎం అనేటువంటిది రాశాను. చూడండి, టెన్ పిఎం అనేటువంటిది రాశాను. ఇప్పుడు మనము ఇప్పుడు మా డైరీ యొక్క బాడీ ఆఫ్ the diary అనేటువంటిది ఇంపార్టెంట్. ఫస్ట్ క్వశ్చన్లో మనం నేర్చుకున్నామండి. హై ర్యాంక్ వచ్చింది, ఆయనకు జాయిన్ కావాలని ఉంది నారాయణమూర్తికి, కానీ జాయిన్ కాలేకపోతున్నాడు. ఎందుకంటే ఫినాన్షియల్ ప్రాబ్లం, వాళ్ళ నాన్న కొద్దిగా ఇబ్బంది పడుతున్నాడు కాబట్టి లేదని. కాబట్టి ఇప్పుడు మనం డైరీ అనేటువంటి స్టార్ట్ చేస్తున్నాం. ఇక్కడ చూడండి, Today is the most painful day in my life. ఎందుకు ఆయన డైరీ రాస్తుండు ఏమని? వాళ్ళ నాన్న జాయిన్ చేయలేకపోతుండు కాబట్టి today is the most painful day in my life. ఈరోజు చాలా బాధాకరమైనటువంటి రోజు నా జీవితంలో. I got high rank in the I I T entrance. నాకు ఐఐటిలో మంచి ర్యాంక్ వచ్చినా my dreams is to study in an I I T. కానీ నేను ఐఐటిలో చదవాలని బలమైన కోరిక అనేటువంటిది ఉండే నాకు. బట్ కానీ my father expressed, మా ఫాదర్ చెప్పారు ఏమని? His helplessness to send me I I T. కాబట్టి మా నాన్న ఫినాన్షియల్గా ప్రాబ్లం ఉంది కాబట్టి నేను సపోర్ట్ చేయలేనటువంటి విషయం అయితే మా నాన్నగారు చెప్పారు. కాబట్టి నాకు బాధాకరమైనటువంటి రోజు అనేటువంటిది ఇక్కడ స్టార్టింగ్లోనే రాయడం అనేటువంటిది జరిగింది. అదే రకంగా he asked me to study engineering in Mysore itself. కాబట్టి నువ్వు మైసూర్లో ఇంజనీరింగ్ అనేటువంటిది చదువుకో అనేటువంటిది అతను నాకు అడగడం అనేటువంటిది జరిగింది. అతను అంటే ఎవరు ఇక్కడ? మా నాన్నగారు. ఓకే, తర్వాత I felt very sad, నాకు చాలా బాధ కలిగింది. బట్ కానీ I can understand father's financial problem. నేను మా నాన్న యొక్క ఆర్థిక పరిస్థితిని అర్థం చేసుకోగలను. కాబట్టి I can understand my father financial problem. I know that a person's success depend on his or her hard work, dedication and determination. నాకు తెలుసు ఒక పర్సన్ యొక్క సక్సెస్ అనేటువంటిది అతని యొక్క హార్డ్ వర్క్, అతను కష్టపడేటువంటి hard work, dedication, determination. Dedication అంకిత భావము, డిటర్మినేషన్ పట్టుదల, ఇవన్నీ ఉంటే తప్పకుండా మనిషి సక్సెస్ అనేటువంటిది అవుతాడనేటువంటి విషయం నాకు తెలుసు. I will prove my talent. కాబట్టి ఇప్పుడు నేను నా టాలెంట్ను ప్రూవ్ చేయగలగాలి. ఐఐటిలో జాయిన్ అయితేనే కాదు, ఐఐటిలో జాయిన్ కాకుండా ఇప్పుడు నేను ఇంజనీరింగ్ చదివి నా టాలెంట్ ఏందో నేను ప్రూవ్ చేసుకోగలిగితే My hard work and sincerity, నా హార్డ్ వర్క్ ద్వారా నేను ప్రూవ్ చేసుకోగలిగితే నేను కూడా జీవితంలో సక్సెస్ అనేటువంటిది అవుతాను అనేటువంటిది చెప్తూ ఉన్నాడు. I hope God will bless me with success. నేను అనుకుంటున్నాను దేవుడు కూడా నన్ను ఆశీర్వదిస్తాడు, నాకు జీవితంలో సక్సెస్ రావాలని. My friend are leaving for I I T Madras tomorrow. మా ఫ్రెండ్స్ అందరు కూడా ఐఐటికి వెళ్తున్నారు రేపు. I will go to the railway station to wish them all success. నేను కూడా రైల్వే స్టేషన్కు వెళ్తాను వాళ్ళందరికీ విష్ చేయడానికి. ఎందుకు? They are going to join I I T Madras, so I want to go station. కాబట్టి నేను స్టేషన్ దగ్గరికి వెళ్ళి వాళ్ళందరికీ కూడా విష్ చేస్తాను, ఆల్ the best. కాబట్టి మీ ఫ్యూచర్లో మీరు మంచిగా చదివి మంచిగా ఐఐటిలో మంచిగా ఇది కావాలనేటువంటి ఉద్దేశం అయితే నేను చెప్తాననేటువంటి విషయం అయితే ఇక్కడ స్పష్టంగా డైరీలో రాయడం అనేటువంటిది జరిగింది. నెక్స్ట్ మనం అనుకున్నామండి నేమ్ రాయాలని Narayanamurthy. Okay, this is about the format of diary. కాబట్టి డైరీ రాసుకోవడానికి త్రిపుల్ డి, అదేవిధంగా టీబీ, తర్వాత ఎస్, అంటే first one diary, date, day, తర్వాత ఇక్కడ ఉన్నటువంటి టైం, తర్వాత బాడీ ఆఫ్ the diary, తర్వాత ఇక్కడ సిగ్నేచర్. కాబట్టి ఈ సిక్స్ స్టెప్స్ అనేటువంటిది చాలా ఇంపార్టెంట్. కాబట్టి ఈ రకంగా మనమైతే ఇక్కడ రాసుకోవడం అనేటువంటిది జరిగింది. సో ఈ రకంగా ఇలా ఇలాగే రాయాలని లేదు, but what is your feeling, నీ యొక్క ఫీలింగ్ అనేటువంటిది ఏ రకంగా ఉంది అనేటువంటిది విషయాన్ని అయితే డైరీలో స్పష్టంగా రాయడం అనేటువంటిది జరగాలి. సో ఇది మనం డైరీ రాసేటువంటి విధానము. దీంట్లో మెయిన్గా ఇక్కడ చూడండి, ఒక బాక్స్లో తప్పకుండా ఇదంతా కూడా ఉండాలనేటువంటి విషయం అయితే మనందరికీ తెలుసు. ఇది ఐదు మార్కులకు మనకు అడగడం అనేటువంటిది జరిగింది. సో గతంలో ఇలాంటి క్వశ్చన్స్ అనేకం వచ్చాయి కాబట్టి తప్పకుండా ఇలా నేర్చుకుంటే హండ్రెడ్ పర్సెంట్ మీకు కూడా మంచి మార్కులు రావడానికి అవకాశం ఉంది. సో వీలైతే ఈ కామెంట్ రూపంలో మీ యొక్క అభిప్రాయాన్ని తెలియజేయండి. వీలైతే మన ఛానల్ లైక్ చేసుకోండి, అదే రకంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరికొన్ని డిస్కోర్సెస్ కావాలంటే తప్పకుండా కామెంట్ రూపంలో తెలియజేయండి మీ యొక్క అభిప్రాయాన్ని. So anyhow, I hope you will get good marks in the annual exam. Thanks for watching. All the best. Bye. See you.